మీరు మమ్మల్ని అన్న హక్కు మీకుంటే మమ్మల్ని అంటానికి హక్కు ఎట్టుంది మీకు? నేను కూడా మిమ్మల్ని అంటానికి నాకు అంతే హక్కు ఉంది. ఎందుకంటే నువ్వు మనిషివే, నేను మనిషినే. నీకు ఈగో ఉంటుంది, నాకు ఈగో ఉంటుంది, నాకు మనసు ఉంది, నీకు మనసు ఉంది. అట్టగే నా మనసుకి నా ఈగోకి నా ఈగో హర్ట్ అయింది కాబట్టి ఏంది చెత్త మాటలు మాట్లాడే చెత్త మొహాలకి నేను పెట్టే నా నా సమాధానం ఇవన్నీ. ఎవరు ఏడుగురు అంటే వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా సారీ అవుతున్నానండి. ఎందుకంటే మీరు మమ్మల్ని తిట్టారు కాబట్టి నేను కూడా మిమ్మల్ని తిట్టాను, మిమ్మల్ని వేసుకున్నాను. ఓకే అండి, మళ్ళీ మీకు ఇంకో చిన్న విషయం ఏంటంటే, మళ్ళీ ఈసారి నెగిటివ్ కామెంట్ పెట్టమాకండి. నేను చాలా హర్ట్ అవుతున్నాను. నేను హర్ట్ అయినా మాత్రం నేను మాట్లాడతాను, నేను కూడా మీరు తిట్టినట్టే తిడతాను, దాంట్లో సత్యత ఉండదు. అదే అండి. ఇంకా ఓకే అండి, నాకు కూడా వీడియోలు తీయడానికి కంటెంట్ లేదు. మీరు కూడా నెగిటివ్ కామెంట్లు పెట్టండి, మంచి నాకు కంటెంట్ వచ్చింది. నేను కూడా ఒక్కోసేపు మీతో సొల్లేసుకోవచ్చు, మిమ్మల్ని వేసుకోవచ్చు, మీరు నన్ను వేసుకోవచ్చు. సో మీరు కూడా పెట్టండి, నేను కూడా పెడతాను. మన అభిప్రాయ అభిప్రాయాల్ని షేర్ చేసుకుందాం. ఏందో అట్ట కాంప్రమైజ్ అయిపోండి ఒకసారికి. శత్రువులకు మిత్రులకి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఈరోజు అప్డేట్స్ ఏంటంటే, మీ యొక్క చెత్త కామెంట్లకి, మీ అంటే మీరు కాదండి, కొంతమంది నెగిటివ్ పర్సన్స్ అనే వాళ్ళు ఉన్నారు కదా, ఏంది పాజిటివ్ అని కాకుండా నెగిటివ్ అనే వాళ్ళని వాళ్ళందరినీ ఒకసారి లిస్ట్ చేసి మేము ఇప్పుడైతే వాళ్ళ గురించి మేము చెప్పబోతున్నాం. అంటే మా గురించి వాళ్ళు చెప్పారు కదా, మేము కూడా వాళ్ళ గురించి వెళ్ళి కొన్ని మంచి మాటలు, ఆనిముత్యాలు లాంటి మాటలు అని నేను చెబుతాను. ఓకేనండి, ఫస్ట్ అయితే స్టార్ట్ చేద్దాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టార్ట్ చేద్దాం. ఒక్కొక్కటి
ఏంటంటే కామెంట్లు అండి, కామెంట్లకి రిప్లై అనమాట.
ఒక్కొక్క చెత్త సబ్స్క్రైబర్ని కొంతమంది కొన్ని కొన్ని చెత్త సబ్స్క్రైబర్లు ఉన్నాయండి నా కాడ. అవి వాళ్ళు నా వీడియో చూడకపోయినా నాకు ఇష్టమే అండి. వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారంటే అన్సబ్స్క్రైబ్ చేసేసి పక్కకి నా వీడియోస్ రాకుండా దాన్ని రిస్ట్రిక్షన్ పెట్టి పక్కకి మింగేయండి. అంతేగాని మీరు బలవంతంగా వచ్చి నా వీడియో చూసిన పనే లేదు. మా మీద మాకు కాంప్లిమెంటరీ చేయాల్సిన అవసరం లేదు, మాకు చెప్పాల్సిన కూడా అవసరం కూడా లేదు. ఎందుకంటే మీకన్నా మేము కొంచెం బెటరే. మీరు ఏ పని బాట లేకుండా చెత్త మొహాలు వేసుకొని చెత్త మొహాలారా చెత్త కామెంట్లు పెడతారా మీరు మామేనా? సరే అండి, ఒక్కొక్కటి అయితే చదువుతాను. ఫస్ట్ అయితే ఫస్ట్ కామెంటు ఏదైతే ఇంతకు ముందే అండి నేను కామెంట్స్కి వీడియో చేద్దాం అనుకున్న లోకం ఇంకొకరు యాడ్ అయ్యారు, ఇంకొక చెత్త సబ్స్క్రైబ్ కూడా యాడ్ అయ్యారు. కాహా తను పాత అతనే మళ్ళీ పెట్టాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడి పేరు ఏం పేరంటే గోపిరెడ్డి అంట. Gopireddy six two zero three అంట వాడి పేరు. వాడేం పెడుతున్నా వాడేం పెట్టాడంటే, నత్తి పొంగనాలు నత్తోడా బాగా మాట్లాడు, చెత్త వీడియోలు, నువ్వు ఎంతసేపు తినడం తప్ప ఆ ఆడపిల్లను ఆ పిల్ల చూడు ఎట్ట ఉందో చండాలంగా, ఆ పిల్ల చూడు చండాలంగా అంట. అంటే ఈ చెత్త సబ్స్క్రైబర్ ఏం చెబుతున్నా ఏ కాడికి నేను తింటా ఉంటాను తప్ప కానీ ఈ అమ్మాయి అయితే పట్టించుకోనంట. మరి వాడు మా ఇంటి పక్కోడో లేక మా ఇంటి ఎదురోడో ఎక్కడోడో నాకైతే ఏం తెలియదు. వాడికి ఒకటి తెలిసింది ఒకటి, తెలిప తెలియాల్సింది ఇంకొకటి. ఇలా తెలిసి తెలియక చెత్త కామెంట్లు పెడితే మిమ్మల్ని ఏమంటారా? ఈ చెత్త మొహోడు మళ్ళీ ఇంకోసారి ఏం పెట్టాడంటే, మీ భార్య మొహం ఏంది ఎట్లాగుంది చండాలంగా అంట. నీకెందుకురా చెత్త మొహడా, నీ భార్య ఉందా? నీ భార్య మొహం కూడా ఎంత చెత్తగా ఉండిద్దా? నువ్వు నీ చెత్త మొహం పెళ్ళం, నువ్వు నీ ఏషాలు కాకపోతే ఏమంటారా చెత్త మొహోడా? నువ్వు నీ చండాల మొహం, నువ్వు నీ పిల్లం, నీ పిల్లలు మొత్తం చండాల మొహం వాళ్ళరా మీరు, చెత్త మొహం వాళ్ళరా, చెత్త లంగా లంగానా కొడకలారా. ఈ అమ్మ నాకు వస్తాయి కానీ ఇంకా కోపం వస్తుంది. కానీ నేను ఇన్నాళ్ళు ఎందుకంటే మెలకుండా ఉంది, నాకు బూతులు ప భలే పచ్చిగొచ్చు. మీరు చూస్తే చూ బదిలాడుతున్నా చూడండి చూడండి, ఈ ఉర్ర మీరు నాకు అర్థం కాదు. ఎంత నీటు మనిషి మా మీకు మనిషి పుట్టుకు పుట్టిన అయితే మినిమం బేసిక్ నాలెడ్జ్ ఒకటి ఉండాలి, ఎందుకు అనేది తెలిసి ఉండాలి. మే అరే మేము పడే కష్టం మీకు తెలుసా? మీకు తెలియదు. మీరు వీడియో జస్ట్ వీడియో చూడటం, స్కిప్ చేసాం, పక్కన వెళ్ళటం. మీరు పెద్ద ఉండేవాళ్ళు పీకేవాళ్ళు అని మాకేం లేదు, మీ నుంచి మాకు ఒదిగేది కూడా ఏం లేదురా బాబు, అర్థమైందా? మీకే అంతగా జీలో దమ్ముంటే కొత్తగా స్టా మీరు కూడా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి మీ యొక్క కంటెంట్ని బాగా పెట్టుకోండి. మీ యొక్క యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మీరు కూడా ప్రూవ్ చేసుకోండి రా పిచ్చి పుష్పాలారా. ఎందుకు పనికి వస్తారా మీరు? ఈ చెత్త మొహం కూడా ఛానల్ ఒకటి పెట్టాడు రెండు సంవత్సరాల కింద ఎప్పుడో పెట్టాడు. పెట్టి వీడియోలు తీయటగా ఒక సబ్స్క్రైబ్ లేక ఏం లేక ఏం చేతకాక చేతకాని మొహాలు పక్కకి వెళ్ళిపోయి ఏంది మేము మా కష్టం మేము పడుకుంటాం, ఏదో ఒక టైం అంది మేము ఒక పార్ట్ టైంగా దీన్ని ఏందో సెట్ చేసుకొని మేమే లీడ్ చేసుకొని చూస్తుంటే మా మీద నెగిటివ్ కామెంట్స్ పెడతారా చెత్త మొహాలారా. ఎవర్రా మీరు? నాకు అర్థం కాదు. ఇంత మనుషుల్లో ఇంత తేడా మనుషులు ఉంటారని మిమ్మల్ని చూసాక అర్థమైంది నాకైతే. మళ్ళీ ఏమెవరు మహాతల్లి అయ్యా ఓయా ఒక దేవుడు బొమ్మ పెట్టుకుని వచ్చింది ఏమైతే ప్రతిసారి ఏం అబ్బో ఏం కాంప్లిమెంట్ నాకు అర్థం కాదు. ఇంత ఫ్రస్ట్రేట్ అయ్యే బదులు ఆమె చూడకుండా ఏం పని బాటలేకపోతే సరే కానీ నువ్వు అంటూ అమ్మ అమ్మాయికి వంట చేయడం రాదని నేను ఫస్ట్ చెప్పాను. ఏదో అట్లా నేను చెప్పుకుని గైడ్ చేసుకుంటూ ఆ అమ్మాయిని చేయమని చెప్పి నేను చెప్తా ఉంటుంటే మీరేమో బో తల్లి మీకు వచ్చుగా వంటలు, మీరు బాగా చేసుకుని మీరు తినండి, మా సావు మేము వస్తాం అంతేనా? మీకెందుకు నాకు అర్థం కాదు. చూసి మీరు చేసిన చిన్న ఫేవర్ ఏంటంటే వీడియో చూడటం అంతేనండి. వీడియో వీడియో చూసి నచ్చితే లైక్ కొట్టడం, లేకుంటే డిస్లైక్ కొట్టడం అంతేగాని మిమ్మల్ని ఫోర్స్ఫుల్గా అరే సబ్స్క్రైబ్ చేయడం దేవుడో మేము మేమైనా బాధపడుతున్నాం, మేమైనా బాధపడుతున్నాం, మేమైనా బతుకుతున్నాం, మేము ఎప్పుడైనా అడిగామా? మళ్ళీ ఇంకో చెత్త మావాడు ఏమంటాడంటే, అరే మీ ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం యూట్యూబ్ మీద బతుకుతున్నారు అంటున్నారు. మీకు చేతగా కదరా చెత్త మొహాలారా అట్ట బతుకుతుంది. మాకు మాకు టాలెంట్ ఉంది, మాకేదో కొంచెం నాలెడ్జ్ ఉంది బాగా, కాబట్టి ఏంది మేము మా అంత మేము మా నాలెడ్జ్ తగ్గట్టు మేము చేసుకుంటూ మేము వెళ్తున్నాం. నేను ఏంటంటే ఛానల్ని నాకైతే ప్రస్తుతానికి ఛానల్ పెట్టడం ఇంట్రెస్ట్ కూడా లేదు, కానీ ఏందో ఇది ఒక పార్ట్ టైం లాగా పెడదామంటే పెట్టుకుని అట్లా చేస్తాను తప్ప నేను మీ యొక్క మీ యొక్క ఇలాంటి మనుషులు ఉన్నారో తెలుసు నేను ఛానల్ కూడా స్టార్ట్ చేశాను కాదు. కానీ దిగాను కాబట్టి ఇంత దూరం వచ్చాను కాబట్టి వదలలేక ఏదో వీడియోని అట్లా నెట్టుకుంటూ రోజు మితం చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఫస్ట్ ఇంకోటి చదువుతానండి. ఈ గోపిరెడ్డి అడిగితే ఎక్కువ కామెంట్లు, వాడు ఫస్ట్ మాకొద్దు అసలు నాకు మాకొద్దు కానీ మా వీడియోస్ మీకు వద్దు, మీ ఫస్ట్ నువ్వు చూడొద్దు, ఫస్ట్ నువ్వు ఫస్ట్ పక్కకు మింగి, నీకు కానీ సిగ్గు శరం సీవుని ఎత్తురు నువ్వు మా వీడియో చూడొద్దు ఏమొద్దు, నువ్వు పక్కకి మింగేసే అవసరం లేదు. నువ్వు ఇంకా ఎవర్రా బాబు నీ నుంచి నేను బతుకుతున్నట్టు మీ వాళ్ళు మేము ఫ్రస్ట్రేట్ అవడం ఎదురా బాబు. వీడియో చూసి పక్కకి మింగి, అంతేగాని నువ్వు నీ యొక్క చెత్త కాంప్లిమెంటరీ మాకు అవసరం లేదు. నత్తి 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 నీకేం మింగ నీకే అడ్డం పడుతుందా నా నత్తితోటి నీకు? ఎవడు వాడే. తర్వాత ఇంకొకడు పామన్ కుమార్ అంట, వీడు చీయ అన్నాడు, పక్కకు మింగేరా బాబు అవసరం లేదు మీరు నువ్వు నాకు. అట్టు పోసింది క్లీన్గా లేకుండా పోస్తుంది, చెత్త మొహం అంట, లేకి మొహం అంట. లేకి మొహం నువ్వు లేకి మొహం దానివే, లేకి మొహం దాన. దోశలు పోసేది ఎట్టుండితే పోసి పోసి దాని మీద పేరకపోయి నా అదంతే ఉండిద్ది. హోటల్లో ఎప్పుడు చూడలేదా? నా పెంకులు ఎప్పుడు నల్లగానే తారు పట్టినట్టు ఉంటాయి, దాని మీద దోశ పోసి గీకితేనే బాగా వస్తుంది. అదే తప్ప మినిమం బేసిక్ నాలెడ్జ్ ఉండాలిరా బాబు. ఒక కామెంట్ పెట్టేటప్పుడు ఒకరి మీద మనం నెగ్లెక్ట్ చేయాలి. నెగిటివ్ కామెంట్ పెట్టేటప్పుడు ఫస్ట్ నువ్వు తెలుసుకో, ఫస్ట్ నువ్వు ఫస్ట్ నీ ఇంట్లో ఉన్న పెంకని చూసుకోపో. ఇంట్లో దోశ పోసి ఉంటుంది కదా, దాన్ని పోయి చూసుకొని అది తెల్లగా ఉందేమో, సున్నం కొట్టున్నామేమో తెల్లగా ఉంది కదా, దాన్ని పోయి చూసుకో చేసుకో, అర్థమైందా? తర్వాత ఇంకోటి పద్దాకలే వీడియో తీయండి, అది గ్యాస్ పోయా గ్యాస్ పోయి క్లీన్ చేసుకో అంటారు. వంట చేసుకున్నప్పుడు ఎట్టుంటుంది రా బాబు, వంట అంతా అయిపోయిన తర్వాత ఒక దానికి ఒక టైం కేటాయించుకొని అప్పుడు క్లీన్ చేసుకుంటారు. వంట అంతా వంట చేసేటప్పుడు అదంతా దాని మీద పడుతుంది, అది కామన్, అది తర్వాత క్లీన్ చేసుకుంటారు. అంతేగాని మీరు పట్టిందే పట్టినట్టు జలగలాగా పట్టుకొని ఎందుకు చెత్త కామెంట్లు పెడతారు రా చెత్త మొహల్లారా. కొంతమంది మీదేం గోలరా బాబు అంట, ఈడోడు సూపర్ శ్రీనివాస్ అంట, మీదేం గోలరా బాబు, ఏం ఆ గోల చూసే బదులు పక్క మింగేయచ్చు కదా. మళ్ళీ మాకు నీవు టైం టేక్ తీసుకొని నువ్వు ఎంత వేస్ట్ పర్సన్ అంటే ఏం పని బాట లేకుండా ఏంది చెత్త కామెంట్లు పెట్టుకుంటూ బతుకుతున్నావు. సిగ్గు శరం సీమని ఎత్తురు ఏముంటే ఏంది నువ్వు కూడా ఒక ఛానల్ స్టార్ట్ చేయి. ఇవి మర్చిపోయి ఛానల్ కూడా పెట్టే ఉన్నాడు అనుకుంటా.
ఛానల్ పెట్టారో పెట్టలే, వీళ్ళు పెట్టిన కొంతమంది అయితే ఛానల్ వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు, వ్యూస్ రాక ఏం రాక మింగేశారు. అదే అన్న, అది మీ యొక్క టాలెంట్ అనేది. అదే అన్న చెత్త మొహాలు, చెత్త వ్లాగ్. ఏం ఫస్ట్ అయితే ఈ ఉమా వ్లాగ్ అయితే మీ ఈసారి అయితే మీకు మీకు ఒక నమస్కారం అండి. మీరైతే మాకు ఈసారి కామెంట్ చేయొద్దు, మా వీడియోస్ మీరు చూడొద్దు, అన్సబ్స్క్రైబ్ చేసేయండి, దాన్ని రెస్ట్రిక్ట్లో పెట్టి పక్కకి వెళ్ళిపోండి, అంతేగా మా వీడియో మీరు చూడొద్దు. మీకు ఒక నమస్కారం అండి. మేము మొత్తంగా అయితే వామ్మో నీ మాట మేము వినలేమండి అసలుకి. మీరు దారుణం అసలు, మీరు కొత్త మనుషులాగా ఉంటారు అసలు.
ఏంది?
ఏ ఏలియన్స్ అనుకుంటా, ఏ గ్రహం నుంచి వచ్చారు అనుకుంటా. అయితే ఇప్పుడు అట్టు పోసి క్లీన్ చేసిన ఆమె పేరు ఏం పేరు అంటే ఏంది, శాన్వి అంట, శాన్వి గుండాల అంట. మీ అందరు పక్కన ట్యాగ్ చేస్తాను చూడండి, వీడియోలో ట్యాగ్ చేసి మిమ్మల్ని వేసుకుంటా చూడండి. మిమ్మల్ని మీరు మమ్మల్ని వేసుకోవడం కాదు, నేను ఇంతగా ఫ్రస్ట్రేట్ అవ్వడం కారణం ఏంటంటే మీరు మమ్మల్ని అన్న హక్కు మీకుంటే మమ్మల్ని అంటానికి హక్కు ఎట్టుంది మీకు? నేను కూడా మిమ్మల్ని అంటానికి నాకు అంతే హక్కు ఉంది. ఎందుకంటే నువ్వు మనిషివే, నేను మనిషినే, నీకు ఈగో ఉంటుంది, నాకు ఈగో ఉంటుంది, నాకు మనసు ఉంది, నీకు మనసు ఉంది. అట్టగే నా మనసుకి నా ఈగోకి నా ఈగో హర్ట్ అయింది కాబట్టి ఏంది చెత్త మాటలు మాట్లాడే చెత్త మొహాలకి నేను పెట్టే నా నా సమాధానం ఇవన్నీ చెత్త మొహాలారా. కొంతమంది సిహెచ్ రమేష్ కుమార్ అంట సెవెన్ ఫోర్ సెవెన్ నైన్ అండి. ఈయన ఈయన ఊరు మరి పెద్ద మహర్షి అయితే ఈయనైతే ఈయన కామెంట్లు అయితే నీ భాష ఏంట్రా మాకు అర్థం కాదు, నీట్గా నిదానంగా చెప్పు. ఆ బ్రదర్ నా మాట అయితే ఇంతే స్పీడ్గా ఉంటుంది, నేను చిన్నప్పటి నుంచి ఇంతే మాట్లాడేది. నా మాటలు అయితే మా ఇంటి వాళ్ళకి కొంచెం స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు బాగానే అర్థమవుతుంది. ఈ వీడియోలో చూడండి, ఈ వీడియో మీకు బాగా అర్థమైపోయింది నా మాటలు ఎంత స్పష్టంగా ఉంటాయో. ఏంది అంత స్పష్టంగా నేనైతే నేనైతే జెన్యున్గా ఉంటానండి. మర్చిపోయాను, నేను మన సొంత అన్నదమ్ములు అంటే ఇస్మా నాని రాజు బ్లాగ్స్ ఉంది కదా, నాని విలేజ్ బ్లాగ్స్ అని వీళ్ళందరూ మేమందరూ ఒకటే ఫ్యామిలీ. వాడు మన సొంత అన్నయ్య, వాడు బయట పడ్డు పాపము మొహమాట మనకి, మిమ్మల్ని తిట్టడం కూడా మొహమాటే. నాకైతే మొహమాట ఏం ఉండదు, ఎందుకంటే మీకు మమ్మల్ని అనే హక్కు ఎట్ట ఉందో మాకు కూడా అదే విధంగా మిమ్మల్ని అనే హక్కు ఉంది. ఎందుకంటే ఉంది కాబట్టి ఉంది. ఓకేనా? నువ్వేం కొడుతుంది
ఆ పిల్ల నన్ను చూ అంటుంది. ఆ పిల్లని తిడుతున్నావు.
వీడియో అమ్మాయి ఊ కొడుతుంది మరి. నేను సాగించుకున్నా అదేనా. నాకు తోడుకు మావిడ ఉంది, తనంత సాయం కూడా నాకు చేస్తాను. పాపం ఎండకి మిరగలకి వెళ్ళి ఆ అమ్మాయి కష్టపడి చేసి వస్తుంటే మీ యొక్క చెత్త కామెంట్లు, అరే మా బతుకు మేము బతుకుతున్నారా బాబు, మా బతుకే బతుకే మేమేందో వీడియో రూపంలో పెడుతున్నాం, నచ్చితే చూడండి, అంతేగాని మిమ్మల్ని బలవంతంగా పెట్టి అరే చూడండి రా బాబు చూడండి రా బాబు సబ్స్క్రైబ్ చేయండి రా బాబు అని బదిలేడుతున్నామా? బదిలేట్లేదుగా. ఎందుకంటే నాకు అర్థం కాదు ఇట్లా మాట్లాడుతాయి అసలు మనుషుల్లో ఇట్లా ఇలాంటి మనుషులు ఉంటారని నాకు ఈ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అర్థమైంది. ఇంకోటి ఒక నిమిషం, అక్కడ మీ వీడియోస్ వల్ల ఇప్పుడు మేము కానీ మా అన్నోళ్ళు కానీ మా పనులు మేము చేసుకుంటేనే చూడండి ఈ రకంగా కామెంట్లు పెడతారు మీరు. మా మేనా మా అన్నయ్య మా వదిన మేనా, మీరు ఎందుకు భయంకర చెత్త మొహాలరా చెత్త మొహాలారా. మీరు ఒకసారి ఛానల్ స్టార్ట్ చేయండి, మీ జీలో దమ్ముంటే మీరు కూడా స్టార్ట్ చేసి ఏంది మీరు ప్రూవ్ చేసుకోండి. మేము మీకంటే డిఫరెంట్ రా అని నిరూపించుకొని అప్పుడు పెట్టండి రా చెత్త మొహాలారా, చెత్త కామెంట్లు, చెత్త మొహాలారా. ఎవర్రా మీరు? మీ వల్ల మేము ఎంత ఫ్రస్ట్రేట్ అవుతున్నారు. మా పనులు మేము చేసుకుంటేనే, మా కథలు మేము చేసుకుంటేనే ఏదో వీడియోస్ రూపం పెడుతుంటే చూస్తే చూడండి పక్క దొబ్బేయండి, అర్థమైందా? మేమేందో ఖచ్చితంగా మేమే డిపెండ్ అయ్యి మేమేం బతకట్లేదు, అర్థమైందా? కొంతమంది అది మీ అందరే అంటే నా మాటలు ఎవరికైనా అదుగుతాయో.
కొంతమంది.
ఇప్పుడు గుమ్మడికాయలు దొంగ ఎవరు అంటే భుజాలు తన్నుకున్నట్టు ఏంది అట్టా ఈగో హట్ ఏంటి అందరూ అట్టే ఉంటుంది. మీకెట్టుందో మాకు అంతే ఉంది, మీకెట్టో మీకెట్ట మాటలొచ్చు, మాకు అట్టే వచ్చు ఏందో. అదండి మొత్తానికైతే ఈ వీడియో అయితే నేను ఇంతగా ఫ్రస్ట్రేట్ అయ్యి మిమ్మల్ని తిట్టడం కారణం ఏంటంటే, నేను ఇన్నాళ్ళు కామెంట్లు అసలు పట్టించుకోలేదు. మొత్తానికి ఇది ఇప్పుడు పట్టించుకోవడం కారణం ఏంటంటే ఇంకా ఓవర్ రైజ్ అవుతున్నారు మనుషుల్లో. అసలుకి మనిషి నా మా వాడు మనిషి అని మర్చిపోయి కూడా మాట్లాడుతూ ఉన్నారు. నేనైతే ఇప్పుడు మనిషిని కాదైతే, నేనైతే ఇంకో మనిషిని అయ్యి మిమ్మల్ని ఇట్లా ఏలియన్ అయ్యి ఇప్పుడు నాకు మైండ్ ఏంది కొంచెం ఈగో హర్ట్ అయిన తర్వాత మిమ్మల్ని ఇట్ట వేసుకున్నాను. ఏంది మీరైతే మాత్రం హర్ట్ అయిన వాళ్ళందరూ పక్కకు దుబ్బేయండి, అన్సబ్స్క్రైబ్ చేసేయండి. మా వల్ల హర్ట్ అయిన మీ అందరూ అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ని ఇంకా చూడొద్దు, దాన్ని రిస్ట్రిక్ట్లో పెట్టేయండి. ఇదే అండి మీ అందరికీ మా నమస్కారాలు.
ఆగు ఆగు.
ఇంకోటి ఏంటంటే
ఎంతమంది అంటే పెట్టింది?
మొత్తానికి అయితే రీ కామన్గా పెట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ పక్కకు దొబ్బేయండి. వాళ్ళు మేము బతులాడుకో మేమే బతులాడుకుంటున్నామండి. మా వీడియోస్ మీరు చూడొద్దు చూడొద్దు చూడొద్దు. ఏంది మా వల్ల బాధపడే వాళ్ళు, మా వల్ల మీరు వేస్ట్ టైం వేస్ట్ టైం చేసుకునే వాళ్ళు ఏంది అందరూ పక్కకి వెళ్ళిపోండి అండి, ప్లీజ్ అండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీ నా వల్ల మీరు కానీ హర్ట్ ఏమంటే సారీ అండి.
ఏడు ఏడుగురు పెట్టారు.
ఎందుకంటే ఎవరు ఏడుగురు అంటండి, వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా సారీ అవుతున్నానండి. ఎందుకంటే మీరు మమ్మల్ని తిట్టారు కాబట్టి నేను కూడా మిమ్మల్ని తిట్టాను, మిమ్మల్ని వేసుకున్నాను. ఇంకా ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఏం చేయొద్దు, బాయ్. ఓకే అండి. మళ్ళీ మీకు ఇంకో చిన్న విషయం ఏంటంటే, మళ్ళీ ఈసారి నెగిటివ్ కామెంట్ పెట్టమాకండి. నేను చాలా హర్ట్ అవుతున్నాను. నేను హర్ట్ అయినా మాత్రం నేను మాట్లాడతాను, నేను కూడా మీరు తిట్టినట్టే తిడతాను, దాంట్లో స్వచ్ఛత ఉండదు. అదే అండి. ఇంకా ఓకే అండి, నాకు కూడా వీడియోలు తీయడానికి కంటెంట్ లేదు, మీరు కూడా నెగిటివ్ కామెంట్లు పెట్టండి, మంచి నాకు కంటెంట్ వచ్చింది. నేను కూడా ఒక్కోసేపు మీతో సొల్లేసుకోవచ్చు, మిమ్మల్ని వేసుకోవచ్చు, మీరు నన్ను వేసుకోవచ్చు. సో మీరు కూడా పెట్టండి, నేను కూడా పెడతాను. మన అభిప్రాయ అభిప్రాయాల్ని షేర్ చేసుకుందాం. ఏందో అట్ట కాంప్రమైజ్ అయిపోండి ఒకసారికి.